రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కొత్తపల్లి నాగంపేట గ్రామాల్లో జిల్లా పరిషత్ హై స్కూల్ పాఠశాలలో పదో తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు మోదీ కానుకగా సైకిల్ పంపిణీ కార్యక్రమానికి బీజేపీ జిల్లా అధ్యక్షులు రెడ్డబోయిన గోపి ముఖ్య అతిథిగా విచ్చేసి మండల అధ్యక్షులు కోడి రమేష్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు బీజేపీ నాయకులు ప్రధానోపాధ్యాయులు కలిసి విద్యార్థులకు సైకిల్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సిఎస్ఆర్ నిధుల ద్వారా బండి సంజయ్ కానుకగా పార్లమెంటు పరిధిలో గల పదో తరగతి విద్యార్థులకు సైకిల్ పంపిణీ చేయడం వల్ల దూర ప్రాంత విద్యార్థులకు స్టడీ అవర్ ప్రత్యేక క్లాసులకు సమయానికి చేరుకొని బాగా చదవచ్చని తెలిపారు. ఎంపీ బండి సంజయ్కి గిఫ్ట్గా పాఠశాల నుండి మంచి ఉత్తీర్ణత శాతం అందించాలన్నారు. బండి సంజయ్కి విద్యార్థి తల్లిదండ్రులు గ్రామస్తుల తరపున కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఓబీసీ రాష్ట్ర నాయకులు కొక్కు దేవేందర్ యాదవ్, బీజేపీ మాజీ మండల అధ్యక్షులు గంటా అశోక్, అక్కపల్లి నవీన్, దీనవేణి శ్రవణ్, మధు గణేష్, బీజేపీ నాయకులు దేవసాని కృష్ణ, రాజిరెడ్డి, డాక్టర్ సత్యనారాయణ, బీజేపీ మండల ప్రధాన కార్యదర్శులు విఘ్నేష్ గౌడ్, మల్లేష్ యాదవ్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బస్సు టైంకు అది మనకు అందుబాటులో ఉండడానికి ఎంతో చేయూతనిస్తారు. అలాగే నెక్స్ట్ నెక్స్ట్ తల్లిదండ్రులు, విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఇక్కడ ఈరోజు మన పాఠశాల పేరెంట్ టీచర్ మీటింగ్ పెట్టుకున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి కూడా అందరినీ కూడా ఎవరైనా ఒక్కరు వచ్చి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. పదో తరగతి విద్యార్థి విద్యార్థులందరూ కూడా మన బండి సంజయ్ గారికి రిటర్న్ గిఫ్ట్ ఇస్తారు, తప్పకుండా ఇస్తున్నాం సార్ మా పాఠశాల తరఫున కూడా. అలాగే సో సార్ చెప్పినట్టుగా అవి సైకిల్ పొందడమే కాదు, వాటిని నేర్చుకోండి. పుర ప్రముఖులు ఏ సందర్భంగా అంటే దసరా సందర్భంగా కూడా అని కూడా చెప్పచ్చు. అలాగే విద్యార్థులందరూ ఒకసారి గట్టిగా thanks to Bandi Sanjay గారు గట్టిగా అనౌన్స్ చేయాలి. నేను వన్ టూ త్రీ సిగ్నల్ ఇస్తాను. Thanks to thanks to గట్టిగా boys, thanks to girls.
Very good. నేటి సమావేశ ప్రధాన ఉపాధ్యాయులు వెంకటరమణారావు గారికి, అదేవిధంగా ఇక్కడున్న ఈ పాఠశాల యొక్క స్టాఫ్ అందరికీ, అదే రకంగా పిల్లలందరికీ, భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ, అదే రకంగా పాత్రికేయ మిత్రులందరికీ, పిల్లల తల్లిదండ్రులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి మంచి అవకాశం మాకు ఈరోజు పేరెంట్స్ మీట్ ఉన్ననాడే ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం కనుక మీకు కూడా కలిసే అవకాశం మాకు కలిసింది.
మరి ఈరోజు రాజకీయ నాయకులందరూ జన్మదినాలను వేరే ప్రాంతాలలో, విదేశాలలో ఫ్లెక్సీలు కట్టుకొని అన్నదానాలు చేసుకొని చేసుకునే క్రమం నడుస్తుంది. కానీ బండి సంజయ్ కుమార్ గారు మనలాంటి సామాన్యమైన కుటుంబం నుండి వచ్చారు కనుక ఈ పిల్లల సాధక బాధకాలని వారికి తెలుసు కనుక ప్రతి విద్యార్థి జీవితంలో పదో తరగతి అనేది ఒక మైలురాయి కనుక దానికి ఇప్పుడున్న సమయం సరిపడే పరిస్థితి లేదు కనుక గ్రామీణ ప్రాంతంలో ఉన్న పాఠశాలలో చదివే విద్యార్థులు ఎవరైనా కానీ, ఇప్పుడు కొత్తపల్లి గ్రామంలో ఉన్న హై స్కూల్కు కొలమద్ది నుండి కానీ, శ్రీగాధ నుండి కానీ, రాజుపేట నుండి కానీ, పక్క జిల్లా శిలాజ్ నగర్ నుండి కానీ విద్యార్థులు వస్తారు కనుక తొమ్మిది గంటలకు పాఠశాలకు చేరుకోవాలంటే వీరు ఎనిమిది గంటలకే వచ్చి ఆ రవాణా సౌకర్యమైన ఆటో కోసమో బస్సు కోసమో ఎదురు చూడాల్సిన పరిస్థితి వస్తుంది. అది సమయానికి రాన్నాడు మీరందరూ సమయానికి చేరుకునే పరిస్థితి లేదు. కనుక ఈ పదవ తరగతిలో ఉన్న సమయం అన్నది మీకు సరిపోదు కనుక తన జన్మదినం సందర్భంగా ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేయాలా, మరి అందరికి ఉపయోగపడే పిల్లలకు విద్యార్థులకు ఉపయోగపడే కార్యక్రమం చేయాలా, వీళ్ళందరినీ భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలని ఒక లక్ష్యంతో ఒక సంకల్పం తీసుకొని ఈ కార్యక్రమాన్ని వారు ఎంచుకున్నారు. మరి ఆ జన్మదినం సందర్భంగా మోదీ గారి పేరు మీద, మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి పేరు మీద ఏదైతే వారు పంపిణీ చేయదలుచుకున్నారో దాన్ని ఈరోజు కొత్తపల్లి గ్రామంలో పంపిణీ చేస్తున్నారు. నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఇంతకుముందు మా మధు మాట్లాడుతూ చెప్తున్నాడు, రెండు నెలలు అయింది ఈ కార్యక్రమం స్టార్ట్ అయ్యి, కానీ మనం ఈ పాఠశాల సెలవుల ఆఖరి రోజు చేసుకోవాల్సి వస్తుందని. ఇక్కడ సంఖ్యాపరంగా కూడా ఎక్కువ సైకిళ్ళు ఉన్నాయి. అదే రకంగా మా నాయకులు ఇక్కడ వాళ్ళు శ్రావణ్ కానీ మన గణేష్ రెడ్డి కానీ వీళ్ళందరూ కూడా రెండు నెలల నుండి మాకు స్ట్రగుల్ చేస్తున్నారు. అన్న అంతటా పంపిణీ జరుగుతుంది, మరి కొత్తపల్లికి ఎందుకు లేట్ అవుతుందని. కొంత సైకిల్ ఫిట్టింగ్ కార్యక్రమంలో లేట్ ఉన్నది కనుక సంఖ్య ఎక్కువ స్కూళ్ళల్లో కొంత లేటుగా సైకిళ్ళ పంపిణీ జరుగుతుంది. అదేవిధంగా మా నాయకులకు కార్యకర్తలకు కూడా మేము ఈ ఏదైతే పంపిణీ కార్యక్రమానికి తల్లిదండ్రులను కూడా ఆహ్వానించమని చెప్పినాం. ఎందుకు అనంటే ఇక్కడున్న పిల్లలలో ఈ సైకిల్ నడపవచ్చిన వాళ్ళు కానీ, అదే రకంగా ఈ సైకిల్ రెండు రకాలుగా వాడుకోవచ్చు. సమయానికి రావడానికి వాడుకోవచ్చు, సమయానికి రాకుండా బయట కూడా సైకిల్ దొక్కుతూ ఇంటికి రావచ్చు. కనుక ఇదంతా తల్లిదండ్రుల దృష్టిలో ఉండాలి. ఏదైతే మంచి సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారో దాని రిజల్ట్ని కూడా అదే రకంగా పిల్లలు తల్లిదండ్రులు పొందాలని చెప్పి ఒక లక్ష్యంతో ఈరోజు ఈ కార్యక్రమానికి తల్లిదండ్రులను కూడా రమ్మన్నాం. తల్లిదండ్రులు కూడా కొంత బాధ్యతగా తీసుకొని పిల్లలు ఎన్ని గంటలకు స్కూల్ నుండి ఇంటి నుండి వెళ్తున్నారు, మరి సమయానికి స్కూల్కి చేరుకున్నారా లేదా, మరి రిటర్న్ అయిన తర్వాత ఇంటికి సమయానికి వస్తున్నారా లేదా, ఈ రోడ్ ఎక్కిన తర్వాత ఈ ట్రాఫిక్ అంతరాయంగా ఏమన్నా ఉన్నదా, మరి సైకిల్ నడిపించేటోళ్ళకి ఇబ్బంది లేదు, నడప రాని వాళ్లకు ఇవాళ నుండి రేపటి నుండి హాలిడేస్ ఉన్నాయి కనుక మీరు కూడా కొంత సమయం కేటాయించి వాళ్ళను మంచిగా నడిపే విధంగా, సైకిళ్ళు మంచిగా తొక్కే విధంగా కొంత దగ్గరుండి చూసుకొని వాళ్ళకి అది నేర్పించి మరి దాన్ని ఉపయోగించుకొని ఈ పదో తరగతిలో ఈ సమయాన్ని వాడుకొని మంచి ఉత్తీర్ణత స్థానాన్ని, ఇప్పుడు కొత్తపల్లి హై స్కూల్కి మంచి పేరేముందంటే చదువుతో పాటు క్రీడల్లో కూడా నెంబర్ వన్ ఉన్నది. అవునా కాదా? ఉన్నదా?
కూడా ప్లేయర్స్ ఉన్నారని తెలిసింది. అదే రకంగా మరి జన్మదినం సందర్భంగా బండి సంజయ్ కుమార్ గారు తలపెట్టిన మోడీ కానుక మీరు కూడా రానున్న రోజుల్లో అత్యధిక ఉత్తీర్ణత సాధించి మీ కొత్తపల్లి స్కూల్ యొక్క పేరును నిలబడుతూ మరి వారికి కూడా ఉత్తీర్ణతను రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి. ఇవ్వగలుగుతామా? ఓ ఏమున్నా గర్ల్సే చెప్తున్నారు, బాయ్స్ అసలు మాట్లాడడానికి రాలేదు. ఇస్తామా? వాళ్ళే చెప్తున్నారు. మళ్ళా మనం ఇస్తామా లేదా? Very good. మనం దాన్ని వాడుకుంటూ అదే రకంగా బండి సంజయ్ కుమార్ గారు క్వాలిటీలో ఎలాంటి కాంప్రమైజ్ కాలేదండి. ఒక్క సైకిల్ వచ్చేసి ఏడు వేల రెండు వందల రూపాయలను వెచ్చించి తీసుకున్నారు. అదే రకంగా మనం ఒక వారం పది రోజులు వాడిన తర్వాత మళ్ళీ.